మనకేంటంటే కాటన్లో అర్లీ క్రాప్ సెట్టింగ్ కావాలి. అర్లీ క్రాప్ సెట్టింగ్ అంటే twenty five days thirty days మధ్యలోనే అట్లీస్ట్ చిన్న చిన్న మొగ్గలు రావాలి. సో ఫిఫ్టీ ఫైవ్ డేస్ కల్లా బాగా ప్రతిదీ మంచి బ్రాంచులతో చాలా హెల్తీగా ఒక మంచిగా ఒక రెండు మూడు ఫ్లవర్ సెట్టింగ్ అయిపోవాలన్నమాట. సో ఫిఫ్టీ డేస్ కల్లా మన క్రాప్ సెట్టింగ్ బాగా ఒక నాలుగైదు బర్డ్స్ వచ్చేసి కాయలు వచ్చేసి పత్తికాయల కాయలు వచ్చేసి మనకు ఆ స్టేజ్కి రావాలంటే మనం ట్వంటీ ఫైవ్ డేస్ నాటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి స్ప్రేలు. అదే మోనోక్రోటోపాసు, అస్పేటు, మోనోక్రోటోపాసు, అక్తారా ఇలాంటి కెమికల్స్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు పెస్ట్ మాత్రం తగ్గుతుంది కానీ ఇట్లాంటి గ్రోత్ రాదు. అంటే బ్రాంచెస్ రావడం, తర్వాత మొగ్గలు తొందరగా రావడం ఇలాంటివి రావు. ఒకటే కట్టెలాగా ఒకటే ఉంటుంది, బ్రాంచ్లు ఉండవు, ఏముండవు. సో ఫార్మర్స్కి దీని రక ఈ Oxyveg యూజ్ చేయడం వల్ల ఫార్మర్స్కి ఈ Oxyveg యూజ్ చేయడం వల్ల మెయిన్ లాభం ఏంటంటే అర్లీ క్రాప్ సెట్టింగ్ అవుతుంది. ఎందుకు అర్లీ క్రాప్ సెట్టింగ్ అవుతుందంటే ఇది వర్షంతో పని లేదు. ఒక ట్వంటీ డేస్ వరకు Oxyveg కొట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు వర్షము ఇర్రెగ్యులర్ అయినా సరే, వర్షం ఉన్నా సరే, వర్షం లేకపోయినా సరే దానికి కావాల్సినటువంటి గ్రోత్ వస్తుందన్నమాట. ఎలా వస్తుందంటే దీంట్లో హైడ్రోలైజ్డ్ పాలిమర్స్ అనే ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది. సో ఈ హైడ్రోలైజ్డ్ పాలిమర్స్ అనే ఒక ఇంగ్రీడియంట్ ఉండడం వల్ల ఈ యాంటీ ట్రాన్స్పరెంట్ అంటాం దాన్ని, మోడ్ ఆఫ్ యాక్షన్ ఏమంటాం అంటే యాంటీ ట్రాన్స్పరెంట్. ఈ యాంటీ ట్రాన్స్పరెంట్తో ఆకులో ఉన్నటువంటి తేమ శాతాన్ని ఎంత ఎండ ఉన్నా సరే మనకు పైకి పోనివ్వదు. ఒక ఫిల్మ్ లాగా లేయర్ ఫామ్ అవుతుంది ఆకు మీద, ఆకు మీద ఒక ఫిల్మ్ లాగా లేయర్ ఫామ్ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే సో మన మన Oxyveg వాడడం వల్ల ఏమవుతుందంటే మనం చాలా వీడియోలు కూడా చెప్పాము, ఇటువంటి హైడ్రోలైజ్డ్ పాలిమర్స్ అనేది ఒక YK Laboratories ప్రోడక్ట్స్లో మాత్రమే దొరుకుతుంది. అది ఆ mode of action anti transparent అంటాం. అంటే యాంటీ ట్రాన్స్పరెంట్ ఈ మందు స్ప్రే చేయడం వల్ల ఇది చూడండి ఈ ఆకు ఎంత స్ట్రక్చర్ వచ్చిందో, మంచి స్ట్రక్చర్. ఒక ట్వంటీ డేస్ అంటే ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్కి వచ్చింది స్ట్రక్చర్. సో ఈ ఫిఫ్టీన్ డేస్కి వచ్చింది. ఈ స్ట్రక్చర్ రావడం వల్ల ఏమవుతుందంటే దీనికి ఆల్రెడీ ఒక సెవెన్ డేస్ క్రితం మనం ఏడు రోజుల క్రితం దీనికి స్ప్రే చేసాం. ఏడు రోజుల క్రితం స్ప్రే చేయడం వల్ల దీనికి ఒక ఫిలిం లాగా మన లేయర్ ఫామ్ అవుతుంది మన ఈ మందు స్ప్రే చేయడం వల్ల. ఎండ వేడి వేడి ఉన్నా సరే ఏమవుతుందంటే దీంట్లో ఉన్నటువంటి మా వాటర్ మాలిక్యూల్స్ తేమ శాతం అనేది పైకి పోనివ్వకుండా ఆపేస్తుంది. సో దాన్ని ఏమంటామంటే యాంటీ ట్రాన్స్పరెంట్ అంటాం. ఇంకోటి ఏంటంటే ఇంకా సైంటిఫిక్గా ఇంకా సైంటిఫిక్గా మనం చెప్పాలంటే దీనికి ఆ ఆకు కింది భాగాన స్టొమాటో ఉంటుంది. ఈ స్టొమాటో అనేది ఎక్కువ వేడి ఉంటే ఎక్కువ సార్లు ఓపెన్ అవుతుంది. అంటే ఎక్కువ వేడి ఉండడం వల్ల ఎక్కువ శాతం ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అవ్వకుండా ఇది తగ్గిస్తుంది. ఎప్పుడైతే ఓపెన్ అవ్వకుండా ఆ స్టొమాటో క్లోజ్ ఓపెన్ అవుతుంది కదా, క్లోజ్ ఓపెన్ అవ్వకుండా ఎక్కువ శాతం క్లోజ్గా ఉండి తక్కువ శాతం ఓపెన్ అయితే అప్పుడు దీనిలో ఉన్న వాటర్ మాలిక్యూల్ కూడా బయటికి పోవు. సో ఈ విధంగా ఈ మొక్కకి బెట్టకు రానివ్వకుండా, వర్షంతో పని లేకుండా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఎటువంటి బెట్టకు రానివ్వకుండా కాపాడుతుంది ఈ Oxyveg. సో అందువల్ల ఫార్మర్స్కి ఏంటంటే ట్రెడిషనల్ పద్ధతిలో కాకుండా మేము మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ప్రతి ఒక్క ఫార్మరు Oxyveg మూడు సార్లు స్ప్రే చేస్తున్నారు, మూడు సార్లు స్ప్రే చేస్తున్నారు. తర్వాత వాటర్ ఇరిగేటెడ్ అంటే వర్షం ఆధార పంటలు అయితే పత్తి పన్నెండు నుంచి పదమూడు క్వింటాలు వస్తున్నాయి. అదే వాళ్ళు డ్రిప్ పెట్టుకొని వాళ్ళు మెయింటైన్ చేస్తే ట్వంటీ క్వింటాల్స్ వచ్చాయి. మనకి చాలామంది ఫార్మర్స్ ఉన్నారు, ఆ వీడియోలు కూడా యూట్యూబ్లో ఉన్నాయి. సో ఫార్మర్స్ చెప్పేది ఏంటంటే మనము ముడత వచ్చేంత వరకు పత్తి బాగుందిలే, ముడత వచ్చేంత వరకు, తర్వాత దోమ వచ్చేంత వరకు ఉండద్దు. సో ఫస్ట్ ఇమీడియట్గా Oxyveg అనేది స్ప్రే చేసుకోండి. చేసుకుంటే అర్లీ క్రాప్ సెట్టింగ్ అలాంటి పరిస్థితి లేకుండా జస్ట్ ఒక రెండు మూడు ఆకులు నాలుగు ఆకులు ఉండగానే Oxyveg స్ప్రే చేసుకోండి. ఆక్సివెజ్కి కొంచెం కాంబినేషన్ ఏంటంటే Fost Rootex కూడా స్ప్రే చేసుకుంటే కొంచెం మనకు వాతావరణం వర్షాలు ఎక్కువైపోయి ఈ వాటర్ బాగా స్టాగ్నెంట్ అంటే మన వాటర్లో నిలిచిపోతాయి మొక్కలన్నీ. ఈ వాటర్లో నిలిచిపోయినప్పుడు <clears throat> అది ఏమవుతుందంటే ఎరుపు రాకుండా రూటెక్స్ ఇప్పుడే స్ప్రే చేయడం వల్ల ఎంత వర్షాలు వచ్చినా సరే మొక్క అనేది ఎరుపులు రాకుండా, సో ఆ వేరుకుళ్ళు అనేది రాకుండా, కాండం కుళ్ళు అనేది రాకుండా నివారిస్తుంది Fost Rootex. సో దీనికి జత చేసి రెండు సార్లు Fost Rootex Oxyveg చేసుకోండి. ఒకవేళ Fost Rootex అవసరం లేదంటే Oxyveg ఒకటి స్ప్రే చేసుకోండి. సో దీనివల్ల పెస్ట్ విధంగా ఏమవుతుందంటే ముడతలు రావు, అంటే అఫిడ్స్ నల్లపేను అంటాం కదా, అది కూడా రాదు. తర్వాత ఇంకొకటి త్రిప్స్, తర్వాత పురుగు, ఈ చిన్న చిన్న పురుగులు మనకి ఈ స్టేజ్లో వచ్చే పురుగులు ఏం రావు. సో Oxyveg అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి పురుగులు, తెల్లదోమ వీటన్నిటిని అరికడుతుంది. తెల్లదోమ పచ్చదోమ అంటే కొంచెం రెపలెంట్గా పనిచేస్తుంది, అంటే అది కనబడుతుంది కానీ ఎటువంటి డ్యామేజ్ చేయదు మనకి. సో ఈ విధంగా రైతులకు అందరికీ చెప్పేది ఏంటంటే ట్రెడిషనల్ మెథడ్ వద్దు. మోనోలు ఆస్పేట్లు ఇవన్నీ ఎప్పుడో నలభై రోజులకు ముప్పై ఐదు రోజులకు స్ప్రే చేయడం కంటే అర్లీగా ఒక నాలుగైదు ఆకులు ఆరు ఆకులు ఉండగానే Oxyveg స్ప్రే చేసుకోండి. మీరు కంపేర్ చేసుకోండి, మీ పక్క పక్క తోటల వాళ్ళకి మీ తోట వాళ్ళకి కంపేర్ చేసుకోండి. వందకు వంద పర్సెంట్ మనకు మంచి గ్రోత్ వస్తుంది. ఇది చూడండి ఎంత ముద్దుగా ఉంది, ఇది ఇది చూడండి ఎంత ముద్దుగా ఉంది. దీనికి ఎన్ని ఆకులు వచ్చినా చూడండి, ఆల్రెడీ ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ గ్రోత్ కూడా వస్తుంది.